Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేసేందుకు నాగార్జున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రయత్నాలు చేస్తున్నారని, ఆయనపై కూడా తాము పరువు నష్టం దావా వేస్తామని కొండా సురేఖ తరపు న్యాయవాది తెలిపారు. నాంపల్లి కోర్టు ప్రాంగణంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కొండా సురేఖ మెదక్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న సమయంలో బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గౌరవ సూచకంగా ఆమె మెడలో నూలు వస్త్రాన్ని కప్పారని, కానీ దీనిని బీఆర్ఎస్ సోషల్ మీడియా అనుచితంగా చూపించిందన్నారు. ఫోన్ ట్యాపింగ్లో ఎన్నో విషయాలు వెలుగు చూశాయన్నారు. నాగ చైతన్య సమంత విషయంలో నాగార్జున గురించి మాట్లాడిన కొండా సురేఖ ఆ తర్వాత తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారని గుర్తు చేశారు. బీసీ మంత్రి కొండా సురేఖపై ప్రభుత్వంపై బురద జల్లే ఉద్దేశంతో నాగార్జున పరువు నష్టం దావా వేశారని ఆరోపించారు. నాగార్జున వేసిన కేసులో ఏమీ లేదన్నారు. నాగార్జున విషయాలను బయటకు తీస్తున్నాం. నాగార్జున వేసిన పరువు నష్టం దావా కేసులో వాదనలు విన్న కోర్టు విచారణను రేపటికి వాయిదా వేసిందన్నారు. టీపీసీసీ లీగల్ సెల్ పక్షాన తాము నాగార్జునకు సంబంధించిన అన్ని విషయాలను ఆర్టీఐ ద్వారా బయటకు తీస్తామన్నారు. ఆ తర్వాత నాగార్జునపై తాము పరువు నష్టం కేసు వేస్తామన్నారు.